ప్రజల కోసం ఏదైనా ఏ సమస్య వచ్చినా పరిష్కరించుకుంటూ ముందుకెళ్ళడం జరిగింది. మనం అధికారంలో ఉన్నామా అధికారంలో లేమనే సమస్య కాదు, అని అభివృద్ధి వైపు ఎంతో అభివృద్ధి మొత్తం చేసి గురుకుంటను కూడా వాళ్ళ సొంత గ్రామమైన గురుకుంటను కూడా పురా ఆదర్శ గ్రామంగా చేయడం జరిగింది. మా గ్రామాన్ని కూడా అదే విధంగా తీర్చిదిద్దుతానని ఒక గట్టి హామీ ఇవ్వడం జరిగింది మాకు.
రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం.
గ్రామ ప్రజలకు మాకు అందరం కలిసి కొట్లాడి రో
నమస్తే. మనం ప్రస్తుతం అయితే ఈరోజు నవాబ్పేట్ మండలం పల్లెగడ్డ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఈరోజు ఉన్నటువంటి ఈ పల్లెగడ్డ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి ఐకమత్యంగా ఉండి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అయితే ఈరోజు అందరూ ఐకమత్యంగా ఉండి ఈరోజు ఎన్నుకోవడం అయితే జరిగింది. మరి ఎలా చూస్తాడు? ఎందుకంటే ఈ ఈ జనరేషన్లో ఈరోజు ఐకమత్యంగా ఉండి ఒక అభ్యర్థిని ఎంచుకోవడం చాలా అరుదు, చాలా తక్కువ. అయినా కూడా ఉన్న పల్లెగడ్డ ప్రజలందరూ తనని ఎందుకు ఇనన్మాస్గా ఎంచుకున్నారు, మరి ఏమైనా హామీలు ఇచ్చాడా గ్రామ ప్రజలకు అని కొన్ని విషయాల గురించి మనతో పాటు కూడా ఈరోజు మన బాలరాజు గారు అయితే ఉన్నారు, డిసైడ్ చేశారు. ఎలా చూస్తారు నా విషయాన్ని?
ప్రత్యేకంగా అయితే నేను ఈరోజు ఇనానిమస్ కావడానికి మాజీ పార్లమెంట్ సభ్యులు బీఆర్ఎస్ పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యులు మన్నె శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో మమ్మల్ని ఇనానిమస్ చేయడం జరిగింది. అదేవిధంగా మా ఊరి పెద్దలు, గ్రామ ప్రజలు, యువకులు అందరు కలిసి నా పైన పెద్ద ఎత్తున అభిమానం ఉంచి నన్ను ఇనానిమస్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ. అదేవిధంగా ఈరోజు ఏదేమైనా మా గ్రామ అభివృద్ధి కోసమే మేము కష్టపడాలనేది ఒక ఉద్దేశం మాది. దానికి అనుకూలంగా ఎప్పుడు ఎలవెలలా వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళకు సేవ చేస్తానని ఈ విధంగా నేను తెలియజేయడం జరిగింది.
అన్న ఇంకొక విషయం అన్న, ఈరోజు ఎందుకంటే కొన్ని సమాచారం కూడా వస్తూ ఉంది. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీరు ప్రజలకు అందుబాటులో ఉన్నారని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. ఎంతవరకు వాస్తవం అన్నది?
వాస్తవమే. మనమైతే ఇప్పటి వరకైతే ప్రజల కోసం ఏదైనా ఏ సమస్య వచ్చినా పరిష్కరించుకుంటూ ముందుకెళ్ళడం జరిగింది. మనం అధికారంలో ఉన్నామా అధికారంలో లేమనే సమస్య కాదు, మనం ఎప్పుడు ప్రజల కోసం పనిచేస్తూ ఉంటే ప్రజలు మనపైన కూడా అభిమానం ఉంచుతారు. దానికి అనుకూలంగానే ఈరోజు సర్పంచ్గా ఏకగ్రీవం చేయడం జరిగింది మా ఊరి మా గ్రామ ప్రజలందరూ కలిసి. అదేవిధంగా మా ఎంపీ గారు కూడా నాపై ఎంతో అభిమానం ఉంచి నన్ను ఏకగ్రీవంగా ఎంచుకోవడం జరిగింది. మా మాజీ పార్లమెంట్ సభ్యులు మమ్మ ఆ గ్రామాన్ని దత్తతగా తీసుకొని అభివృద్ధి వైపు ఎంతో అభివృద్ధి మొత్తం చేసి గురుకుంటను కూడా వాళ్ళ సొంత గ్రామమైన గురుకుంటను కూడా పూరా ఆదర్శ గ్రామంగా చేయడం జరిగింది. మా గ్రామాన్ని కూడా అదే విధంగా తీర్చిదిద్దుతానని ఒక గట్టి హామీ ఇవ్వడం జరిగింది మాకు. ఆ హామీ నెరవేరుస్తారని మేము ఆయనకు ఎప్పుడు నెరవేరిస్తే ఆయనకు మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. కానీ నెరవేరుస్తారని కూడా మేము ఆశిస్తున్నాం.
సరే, అంటే ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దితే మా ఊరు డెవలప్మెంట్ అవుతుందని మీరు ఆలోచిస్తున్నారు.
డెవలప్మెంట్ ఆలోచిస్తున్నాం. మేము మేమైతే ఏ పార్టీని అనేది విమర్శిస్తలేము. ఇక్కడ మాకు కావాలి మా ఊరు డెవలప్మెంట్ కోసం మేము ఆలోచిస్తున్నాం.
ఓకే, డెవలప్మెంట్ ఓకే.
మాకు కావాల్సింది ఊరు డెవలప్మెంట్. మా ఊరికి రోడ్డు లేదు, ఒక ఎప్పటి నుంచో రోడ్డు లేదు. ఆ రోడ్డు కూడా నేను మేమందరం గట్టి హామీ తీసుకొని ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేసుకుంటామని నాకు మాకైతే నమ్మకం ఉంది. మా ఊరికి గ్రామ ప్రజలకు మాకు అందరం కలిసి కొట్లాడి రోడ్డు మెయిన్ రోడ్డు వేసుకోవాలనే ఆశ మాది ఒకటి. అది ఎప్పటి నుంచి లేదు మా ఊరికి, మట్టి రోడే ఉంది మాకు. ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేసుకుంటామని ఆశిస్తున్నాం.
అలా ఒక యువకునిగా అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వాస్తవానికి మీకు పట్టం కట్టారు. ఎందుకంటే ఏజ్ చిన్నగా బరువు పెద్దగా, ఎలా చూస్తారన్న విషయాన్ని?
దీనికైతే నేను ఒక్కనే అనేది ఏమి ఉండదు. మా ఊరి గ్రామ ప్రజలు కూడా పెద్దలు కూడా మన వాళ్ళతోని ఆలోచించి వాళ్ళు దేని ఏ విధంగా ముందుకోదామనే దాన్ని చర్చించుకొని ముందుకెళ్తాం. నేను ఒక్కరిని అనేది ఏమి ఉండదు. మా గ్రామ ప్రజలు ఏం చెప్తే గదే చేసుకుంటాం. అందరి ఆలోచన విధానంగానే ముంగలు నడుస్తాం.
ఏమున్నా మీ గ్రామ పంచాయతీ పరిధిలో అందరి దగ్గర, ప్రతి ఒక్క నాయకుని దగ్గర పార్టీతో సంబంధం లేకుండా అందరితో చర్చ జరిపిన తర్వాతనే ఏ నిర్ణయం అయినా చేసుకుంటారని మీరు చెప్తా ఉన్నారు.
లేకుండా చేస్త అవును,
అన్న, ఇప్పుడు లాస్ట్గా ఉన్నటువంటి ఇక్కడ ఈ మన పల్లెగడ్డ గ్రామ పంచాయతీ పరిధిలో అంటే ఏమేమి మిగిలిపోయి అవి ఏ ఏ కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేయగలుగుతారు మీరు నెక్స్ట్?
మాకొకటి రోడ్లు అంటే ఊర్లో సీసీ రోడ్ లేవు, డ్రైనేజ్ లేదు, డ్రైనేజీ సీసీ రోడ్ లేదు. ప్లస్ మా మాజీ పార్లమెంట్ సభ్యులు గారు ఒక హనుమాన్ టెంపుల్ ఆయన సొంత నిధులతో కట్టించాడు. అది కూడా పూర కొంచెం కంప్లీట్ కొంచెం అంటే ప్రాసెస్ దశలో ఉంది, లాస్ట్ దశలో ఉంది. అది కూడా పూరా కంప్లీట్ చేస్తా అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చి దాన్ని నెరవేరుస్తారని మేము అనుకుంటున్నాం.
ఒక విషయం ఏంటంటే ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ మన గ్రామంలో కొన్ని వెళ్తున్నా వెళ్తే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఏం చెప్తా ఉన్నారంటే, అడిగిన మరుక్షణమే ఒక అంటే ఏదో సంథింగ్ ఒక బాటకు సంబంధించినటువంటి మొరం కావాలని అడిగితే ఇమీడియట్గా ఇక్కడ ఎంపీ గారు స్పందించి దాన్ని మొత్తం తన సొంత డబ్బులతోటి కొట్టించడాన్ని ఎంత ఎందుకు అంతగానం ఈ పల్లెగడ్డ గ్రామాన్ని అంత ప్రేమగా చూసుకుంటున్నాడు?
అంటే ఎంపీ గారు అనేది గురు మాది ఇంతకుముందు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే, అయిన తర్వాత ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు అంటే గ్రామ పంచాయతీ సపరేట్ కావడం జరిగింది.
ఓకే,
అయినా కూడా మా ఊరితోని ఎంపీ గారికి సత్సంబాలు చాలా సత్సంబంధాలు చాలా దగ్గరగా ఉంటాయి. అయితే మేము ఒక అడగ అడిగిన వెంబడే మా ఊరికి ఒక ఆరు లక్షలు ఖర్చు పెట్టి సొంత సొంత డబ్బులతోని ఇట్లా రోడ్ లేదు అని చెప్పి సార్ అని చెప్పి అడగడం అడిగిన వెంబడే మా ఊరికి మట్టి కొట్టించడం జరిగింది. మొన్ననే రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ కొట్టించి దాన్ని మొత్తం అది చేసి మొత్తం ఖర్చు మొత్తం మా మన్నే శ్రీనివాస్ రెడ్డి గారే పెట్టుకోవడం జరిగింది.
ఇది ఈరోజైతే పల్లెగడ్డ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్గా నా సర్పంచ్గా బాధ్యతలు అతి త్వరలోనే స్వీకరించబోతున్నటువంటి మన బాలరాజు అయితే ఒకటే విషయం చెప్తా ఉన్నాడు. ఈరోజు మా గ్రామానికి ఎలాంటి ఆపద వచ్చినా ముఖ్యంగా మా ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు కంపల్సరిగా స్పందించి మా గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కావాలో మా సార్కు ఆల్రెడీ తెలుసు. మా బ- గ్రామ అభివృద్ధి కోరుకుంటాడు కాబట్టి కంపల్సరిగా మేము కంపల్సరిగా అందరం ఐకమత్యంగా ఉండి ప్రతి ఒక్క నాయకునితో కలుపుకొని కంపల్సరీ మా గ్రామాన్ని అయితే ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటాం. ఇక్కడ ఉండే మా గ్రామంలో పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క నాయకుని కలుపుకొని అయితే ఏదైనా సరే అందరితో కలిపి నేను మాట్లాడి ఏదైనా చేసే కెపాసిటీ కూడా ఉందని చెప్పేసి ఈరోజు బాలరాజు గారు అయితే మన ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.